Hi hello welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. విజయనగరం దగ్గర గరివిడి అమ్మ వాళ్ళు ఉండేది. మేమందరం అయితే భోగి రోజు ముందు రోజు బయలుదేరి వైజాగ్ నుంచి గరివిడి అయితే వెళ్తున్నాము. ఇదైతే గర్ వైజాగ్లో స్టార్ట్ అయ్యాము. పండక్కి మంచు చలిగాలి వల్ల కొంచెం జలుబు దగ్గుగా ఉన్నది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి వాయిస్ని. ఇంకా మేమైతే గరివిడికి స్టార్ట్ అయిపోయామన్నమాట. చాలా చల్లగాలి అనిపిస్తుంది కదా, అందుకే కొంచెం వాయిస్ కూడా మారింది. ఇంకా వీడియోలోకి మొత్తంగా చూసి మా ఫ్యామిలీ, మా పెద్ద వదిన వాళ్ళ బాబు వెళ్తున్నామంట. వాళ్ళు కూడా వైజాగ్లోనే ఉంటారు. నెక్స్ట్ అయితే భోగి రోజు మార్నింగ్ మేము ఫోర్కి లేచామన్నమాట. ఫోర్కి లేచి ఈ ఫ్లవర్ బాగుంది కదని షూట్ చేసాం. తిను మా చిన్నన్నయ్య, పెద్దన్నయ్య అయితే రాలేదు. భోగి మంట అయితే వేస్తున్నాడు మా చిన్నన్నయ్య. మా ఇంట్లో మా ఊర్లో మీకు లాస్ట్ వీడియోస్లో కూడా చెప్పాను, ఏడిళ్ళే ఉంటాయి కానీ ఇంటికి ఒక మంట వేస్తే వేసుకుంటారు. ఇదైతే మా భోగి మంట. ఇంకా చాలా వేడిగా ఉందని చెప్పి వెనక్కి వచ్చారు. మా పెద్ద వదిన అయితే పేడ పిడకలతో అందరికీ దిష్టి తీసి భోగి మంటలో వేస్తారనమాట. అది కాలిన తర్వాత ఆ బొట్టు పెట్టుకుంటారు. మా పాప అయితే వేసింది. ఇంక భోగి మంట చాలా వేడిగా ఉంటుందని చెప్పి అందరూ వెనక్కి వస్తున్నారు. నేనైతే వీడియో ఇలా తీసాను. నేనైతే మా అమ్మ, మాది గరివిడి దగ్గర ఇంకా లోపలికి పల్లెటూరు గోవుపేట అని. తిని మా అన్నయ్య. అందరూ వేడిగా ఉంది కదా, పాప అందరినీ నిద్రలో లేచిపోయారు. వీళ్ళైతే మా పిల్లలు నిత్య, నిధి, నిక్కి, సాయి, నిక్కి, వీళ్ళందరిది ఎంతోనే వస్తుంది. మేమందరం అలా పెట్టుకున్నామట వాళ్ళకి పేర్లు. తినైతే మా చిన్న వదిన, మా పెద్ద వదిన. ఇంకా ఫొటోస్ అయితే తీసుకున్నాము. తీసు ఏవో కాలక్షేపం అక్కడ కొంతసేపు మాట్లాడుకుని ఇదైతే ఇంకో మామయ్య వాళ్ళ ఇంటి దగ్గర భోగి మంట అనమాట. వాళ్ళు భోగి మంట వేశారు, మాకు పిలిస్తే వెళ్ళాము అక్కడికి కూడా. వెళ్ళి అక్కడ చూడండి, ఇంకా అప్పుడే లేచిన మొహాలు ఎలా ఉన్నాయో. ఆ రోజు మేము వెళ్ళేసరికి టెన్ థర్టీ అయిపోయింది ముందు రోజు. మళ్ళీ ఫోర్కి లేచాము కదా, అందుకే అలా ఉన్నారు అందరూ. ఇంకా భోగి మంట అయితే వేసాము. నిత్యం వచ్చి మమ్మీ అని పట్టుకుంది. సరే కదా అని చెప్పి దాన్ని కూడా కాసేపు లేవాలని చెప్పి లేచింది. లేచిన తర్వాత భోగి మంటలు రెండు భోగి మంటలు వేసేసుకున్నాము. వేసేసుకున్న తర్వాత ఇంకా పిల్లలందరూ రెస్ట్ తీసుకుంటాం మేము అని చెప్పారు. మంటలు అలసిపోయారు, కానీ అక్కడ చాలా చలిగా ఉంది. ఇంకా అలా కాసేపు అందరూ తిను మా అన్నయ్య నేను లైటింగ్లో బాగుంటుంది కదా నాలే ఒకసారి చిన్న వీడియో తీశాను. అందరూ హాయ్ చెప్తారు, మీకు కూడా హాయ్. నెక్స్ట్ అయితే కొంచెం తెల్లవారిన తర్వాత పిల్లలు పాలు తాగి కాఫీలు, పెద్దవాళ్ళందరూ కాఫీ టీ తాగారు. నెక్స్ట్ నాకు కూడా మా అమ్మ కాఫీ ఇచ్చింది, కాఫీ తాగి ఇంకా మార్నింగ్ అయిపోయింది. పిల్లలందరికీ నలుగులు పెట్టి స్నానాలు చేయించారు. మా చిన్న వదిన ధూపం వేసిందనమాట పిల్లల జుట్టుకి. అందరం స్నానాలు అయిపోయిన తర్వాత మసాలా దోశ మా టిఫిన్. ఇంకా ఇద్దరు వదినలు అయితే టిఫిన్ అయితే చేశారు, మసాలా దోశ పల్లీ చట్నీ. ఇంకైతే మా పిల్లలందరూ రెడీ అయిపోయారు, టిఫిన్ చేసేస్తున్నారు. టిఫిన్ కూడా చాలా బాగుంది అన్నారు. నెక్స్ట్ అయితే మా డాడీ అనమాట. మా డాడీ కూడా టిఫిన్ చేస్తున్నారు. మేమైతే మా ఊర్లోనే గుడి ఉంది, ఈ గుడిలోకి వెళ్ళి దండం పెట్టుకొని, ఇక్కడ నాకు ఇద్దరు అక్కలు అనమాట, మా ఊర్లో వాళ్ళే, మా వారు అందరూ కాసేపు వీడియో తీసుకుని మా గుడిలో స్వామివారు ఇలా ఉంటారన్నమాట, వినాయక స్వామి, నెక్స్ట్ బాబా గారు, ఆంజనేయ స్వామి, నెక్స్ట్ సీతారాములు ఉయ్యాలు అన్నీ ఉంటాయి. ఇది మా టెంపుల్. నెక్స్ట్ అయిపోయిన తర్వాత మా పిల్లలైతే ఒక గేమ్ ఆడుకుందామని you know cards తీశారు, ఆడుకున్నారు.
ఇంకా ఆడుకున్న తర్వాత కొన్ని కొన్ని పిక్స్ అయితే తీసేసుకున్నాము. ఇది మా భోగి రోజు వ్లాగ్. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మీరు ఎలా భోగి పండుగ ఎలా చేసుకున్నారో నాకు కూడా చెప్పండి. Thank you for watching. Bye bye.